కల్లూరులో ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయిన Telangana irrigation development chairman Muvva Vijayababu గారు పెళ్లికి విదేశాల నుండి కూడా చాలామంది అతిథులు రావడం అయింది. ట్రాఫిక్ జామ్తో చాలా ఇబ్బంది పడ్డారు.
ఎవరు తక్కువ మొత్తం ఇక్కడ అడ్డం పెట్టుకొని కూర్చున్నారు, ఎవరు ఎటు బాయిది కాదు. ఇక్కడ చెప్పేవాళ్ళు లేరు, వేయలేరు.
ఒకటే తీసుకోవాలా?
ప్లీజ్, మీరైతే ఎక్కడున్నా కానీ ఇక్కడికి రావాలి.
కల్లూరు మధిర రోడ్డులో ఫంక్షన్ హాల్ దగ్గర ట్రాఫిక్ జామ్తో ఇబ్బంది పడ్డ ప్రజలు. ఇదే సమయంలో అంబులెన్స్లు వస్తే పరిస్థితి ఏమిటి? మనం వచ్చేదాకా ఇదే పరిస్థితి.
ఈ ట్రాఫిక్ రేపు రావాలి మీ దాంట్లో.
ఛాన్స్ లేదు. పోయి అటు పోతే వెళ్ళిపోయింది, దాటితే వెళ్ళిపోయింది.
ఎట పోయింది? అటు పోతా ట్రాఫిక్ అయింది.
రోడ్డు మీద ఆగదు. ఈ గ్రౌండ్ ఖాళీ, గ్రౌండ్లో పెట్టలేవు.
పెళ్లికి ఎక్కువ సంఖ్యలో జనాలు వస్తారని స్థానిక పోలీసు వారికి సమాచారం ఇస్తే వారు పోలీసుని అరేంజ్ చేస్తారు. లేకపోతే వారికి తెలియదు కదా, రేపు జిల్లాలో 5 మినిస్టర్స్ వస్తున్నారు, పోలీసు వారు కూడా బిజీలో ఉంటారు. ట్రాఫిక్ జామ్ అయిన వెంటనే మనం పిలిస్తే వారు అందుబాటులో ఉండరు కదా. ఈ వీడియో ఎక్కడో జరిగింది, కల్లూరులోంది కాదు. పుష్ప మూవీ రిలీజ్ సందర్భంగా తొక్కిసలాటలో ఒక బాలుడు చాలా ప్రమాదం అంచుల వరకు పోయాడు. ఇక్కడ ఎంతోమంది పోలీసులు ఉన్నా లాభం లేకపోయింది. ఎందుకంటే మనం క్రమశిక్షణ లేకపోవడం. ఎప్పుడైతే మనం క్రమశిక్షణతో ఉన్నామో పోలీసు వారు కూడా ఏదైనా పని చేయగలరు. మనం క్రమశిక్షణ తప్పినప్పుడు వాళ్ళు ఎంతమంది ఉన్నా ఉపయోగం ఉండదు. కాబట్టి దయచేసి పోలీసుకు మనం సహకరిద్దాం. అది పెళ్లి కావచ్చు, సినిమా కావచ్చు, పోలీసు వారికి సహకరిస్తే అంతా హ్యాపీగా నడుస్తుంది. లేకుంటే ఇలానే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఎక్కువ మంది జనాలు వచ్చేటప్పుడు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మన తక్షణ కర్తవ్యం.